శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం బోగోలు మండలం కొండ బిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో అభివృద్ధి పనులకు శ్రీకారం. భగవత్ అనుగ్రహం పొందాలంటే దైవనామస్మరణే శరణ్యం. ధర్మ సంస్థాపనార్థం జగద్గురు శంకరాచార్యుల వారి పరంపరలో భాగమే తాను తలపెట్టిన విజయయాత్ర అని కర్ణాటక రాష్ట్రం శృంగేరి శారదాపీఠం పీఠాధిపతి శ్రీ విదుశేఖర భారతి స్వాములవారు అన్నారు. బోగోలు మండలం కొండ బిట్రగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో దాదాపు 4,25,00,000 వ్యయంతో తలపెట్టిన మహాప్రాకారం మరియు గాలిగోపురం నిర్మాణాలకు శృంగేరి పీఠం ఉత్తరాధిపతి శ్రీ విదుశేఖర భారతి స్వాముల వారి స్వహస్తాలతో భూమి పూజ నిర్వహించారు. శాస్త్రోక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు. ఆలయ మహాప్రాకారం మరియు రాజగోపురాలను శంకుస్థాపన చేసిన అనంతరం స్వామివారు భక్తులనుద్దేశించి అనుగ్రహ భాష్యం చేశారు. భగవంతుడి వద్ద ధనిక, పేద, పండిత, పామర భేదాలుండవని, దేవుడి దృష్టిలో అందరూ సమానులేనన్నారు. తనను ఆశ్రయించిన భక్తులను అనుగ్రహించడమే దైవం విధి అన్నారు. దైవాన్ని ప్రసన్నం చేసుకోవడానికి హోమం, ఆరాధన, శ్లోక పఠనం లాంటి అనేక మార్గాలున్నాయన్నారు. అవన్నీ పాటించకపోతే కనీసం 108 పర్యాయాలు రామ, శివలాంటి తమ ఇష్ట దైవాల స్మరణ ద్వారా భగవత్ అనుగ్రహం పొందవచ్చన్నారు. పూర్వకాలంలో ఋషుల తపస్సుల ఫలితంగానే వివిధ పుణ్యక్షేత్రాలలో దైవం సాక్షాత్కారమై భక్తులను అనుగ్రహిస్తున్నాడని స్వామివారు పేర్కొన్నారు. భక్తులు భగవంతుణ్ణి ఆరాధిస్తే ఆ దైవానికొచ్చే లాభమేమి లేదని, ఆరాధించకపోతే వచ్చే నష్టమేమీ లేదన్నారు. ఆరాధన చేస్తే భక్తులకు లాభమని సెలవిచ్చారు. దైవం చలికాలంలో వెచ్చదనానిచ్చే అగ్నిలాంటిదన్నారు. చలిలో వణుకుతున్నవారు అగ్ని వద్దకు వెళ్లాల్సిందేగాని అగ్ని మన వద్దకు రాదని పామరులకు సైతం అర్థమయ్యేలా దైవ సందేశాన్ని వినిపించారు. అనంతరం భక్తులకు ఆయన శృంగేరి పీఠం యొక్క విశిష్టను వివరించారు. శ్రీరాముల వారి జననానికి దోహదం చేసిన పుత్రకామేష్టియాగం నిర్వహించిన నాటి ఋష్యశృంగ మహర్షి ఆశ్రమమాన్నే కాలక్రమేణా నేడు శృంగేరిగా వ్యవహరిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ విజయయాత్రలో భాగంగా శ్రీ విదుశేఖర భారతి స్వాములవారు మన ప్రాంతానికి విచ్చేయడం అదృష్టమన్నారు. స్థానిక తెలుగుదేశం, బిజెపి, జనసేన నాయకులతో పాటు శ్రీ విదుశేఖర భారతి స్వాములవారి అనుగ్రహ భాష్యం వినేందుకై పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వచ్చారని అన్నారు.
అలాగే మనకి మనం జీవితంలో నష్టపోకుండా ఉండాలి అని అంటే దానికి విశేషంగా భగవంతుడి యొక్క ఆరాధనని తప్పకుండా చెయ్యాలి.
ఈ భగవదారాధన అనేది మనిషి జీవితంలో అత్యంత ఆవశ్యకమైనటువంటిది. తద్వారా భగవద్ అనుగ్రహాన్ని మనం పొంది ఈ జీవితాన్ని సార్థకపరుచుకోగలుగుతాం. కొంతమంది మా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు, స్వామి దేవుడు మాకు అనుగ్రహం చేస్తాడా అని అడుగుతూ ఉంటారు. నేను ఎందుకయ్యా నీకు ఈ ప్రశ్న ఎందుకు వచ్చింది అసలు అంటే, మేము చాలా సామాన్యులం, మేము చాలా మామూలు వాళ్ళం, మా దగ్గర పెద్దగా ఏమీ లేదు, దేవుడికి సమర్పించడానికి మా దగ్గర పెద్దగా ఏమీ లేదు, కాబట్టి మాకు కూడా దేవుడు అనుగ్రహిస్తాడా అని అడుగుతూ ఉంటారు కొంతమంది. అప్పుడు నేను వాళ్ళకి చెప్పే విషయం ఒకటే, దేవుడికి సమర్పించడానికి ఇంక ఏమీ నీ దగ్గర లేదు అని అంటే బాధపడక్కర్లేదు, ఒకటి వస్తువు అయితే నీ దగ్గర ఉండనే ఉంటుంది. ఏమిటి అని అంటే అదే నీ మనస్సు. మన మనస్సుని దేవుడికి సమర్పించినా చాలు, భగవంతుడు తద్వారా సంతుష్టుడై మనకు అనుగ్రహిస్తాడు. ఏమిటి మనస్సుని దేవుడికి సమర్పించడం అంటే ఏమిటి? అదేమిటి మన చేతికి దొరుకుతుందా? ఎలా మనస్సుని సమర్పించగలం అని అంటే, ఇక్కడ మనస్సుని దేవుడికి సమర్పించడం అనే మాటకు అర్థం ఏమిటి అని అంటే, ప్రతిరోజు ఎన్ని పనులున్నా కూడా, ఎన్ని వ్యవహారాలున్నా కూడా కాసేపు పరిపూర్ణంగా మన మనస్సులో, అది ఎంతసేపు అనేది ముఖ్యం కాదు, ఎంత భక్తిగా మనం చేస్తాము అనేటటువంటిది చాలా ముఖ్యం. ఒక 5 నిమిషాలైనా, 10 నిమిషాలైనా, 15 నిమిషాలు చేసినా పర్వాలేదు, గంటలు గంటలు చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఒక 5 నిమిషాల పాటు అథవా ఒక 10 నిమిషాల పాటు దేవుడి సన్నిధిలో కూర్చొని మనస్సున మొత్తం పరిపూర్ణంగా దేవుణ్ణే నింపుకొని భగవద్ధ్యానం చేసి ఆ తర్వాత మన పనులకు మనం వెళితే చాలు. ఇంత చేసినా కూడా ఆ భగవంతుడికి మన మనస్సును మనం సమర్పించినట్టు అవుతుంది. తద్వారా భగవద్ అనుగ్రహాన్ని మనం ఖచ్చితంగా పొందగలుగుతాం.
Get your personal loan today through BSK Associates. Thank you.
Don't wait for buy a plot. Buy and wait.